నువ్వుల తోటలో ప్రకటితమైనటువంటి స్వయంభూ శివలింగం తిలభాండేశ్వరుడు అయితే ఆయనకి దగ్గరగానే నువ్వుల నూనెతో ప్రీతికరంగా దీపారాధన చేపించుకునేటువంటి భగవానుడు శని భగవానుడు. ఆయన కూడా ఇక్కడే ప్రకటితమయ్యాడు.
శని భగవాను యొక్క దివ్య దర్శనం మనకి కాశీలో చాలా నిగూఢంగా ఈ దర్శనం జరుగుతుంది. మనకి తిలభాండేశ్వర మందిరంలో అండర్ గ్రౌండ్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ దర్శనం జరుగుతుంది. చాలా మంది తిలభాండేశ్వర మందిరంకి వస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి మందిరం. ప్రతిరోజు నువ్వు గింజంత పరిమాణంలో శివలింగం అనేది పెరుగుతూ ఉంటుంది. అటువంటి అద్భుతమైనటువంటి మందిరంలో గ్రౌండ్ ఫ్లోర్ లో ఈ అండర్ గ్రౌండ్ లో చూస్తే ఈ మందిరము కనపరాదు చాలా మందికి, కానీ తెలిసిన వారు మాత్రమే అర్థమవుతుంది ఈ మందిరం ఎక్కడ ఉందని చెప్పేసి. కాకపోతే నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా కాశీకి వస్తే తిలభాండేశ్వర మందిరం కింద ఉన్నటువంటి ఈ అండర్ గ్రౌండ్ లో ఉన్నటువంటి శని భగవాన్ యొక్క దివ్య దర్శనాన్ని, మనోహరమైనటువంటి దివ్య రూపమైనటువంటి దర్శనం ఇది. చెప్పాలంటే ప్రతి వారము ఈ దర్శనం కోసం నేను తప్పించిపోయి వస్తూ ఉంటాను. అటువంటి దివ్య దర్శనం శని భగవాన్ యొక్క దివ్య దర్శనం.
జై కాశీ. శని భగవాన్ యొక్క జుట్టు చూడొచ్చు, భుజం మీద నుంచి ఏ విధంగా అద్భుతంగా అసలుకి నిజంగానే కురులు ఉన్నట్టుగా ఒక ఆకృతిని ఎలా సంతరించుకున్నాయో దర్శనం చేసుకోవచ్చు. మందిరం మన ఆశ్రమం నుంచి చాలా దగ్గరగా ఉంటుంది.